హాయ్ అండి, welcome to MANA GARDEN MANA VANTALU. ఈరోజు గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉంది, టమాటాలు ఉన్నాయి చాలా. అంతేకాకుండా చిన్న చిన్న అప్డేట్స్ ఉన్నాయి. నిలువు పందిళ్ళు వేసాము, అది మీషో నుంచి నెట్ ఆర్డర్ చేసి, అలానే నార్మల్ ఇంతకుముందు ఒక పందిరి ఉండేది కదా, అది తీసేసాము, మళ్ళీ కొత్త పందిరి వేసాం అనమాట. సో ఇవన్నీ కూడా మీకు వీడియోలో షేర్ చేస్తే, ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అలానే పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి ఉన్న బడ్జెట్లో, అంటే మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో కంపల్సరీ ఒకసారి చూసి నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా పండాయో, చూస్తుంటేనే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కువ హార్వెస్ట్లు అని చెప్పను కానీ కొద్దిగా వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ గార్డెన్ అయితే కొంచెం మార్చాను అనమాట, కొత్తగా సెట్ చేశాను. పూల మొక్కలన్నీ ఇంతకుముందు మనం ఎంట్రీలోనే ఉండేవి, ఇటు లాస్ట్కి పెట్టా. ఓన్లీ పూల మొక్కలన్నీ ఒక సైడ్కి, ఇట్లా గ్రో బ్యాగ్స్ మొత్తం ఒక సైడ్కి పెట్టాను అనమాట. ఇందులో టమాటో, ఇంకా వంగ, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా గ్రో బ్యాగ్స్లోనే ఉన్నాయి ఒక సైడ్కి. ఇంకొక సైడ్ మొత్తం కాలీఫ్లవర్, అలానే ఇంకా టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంతకుముందు చాలా దగ్గర దగ్గరకు ఉండేవి కదా, సో ఇట్లా వే ఉండేలాగా సెట్ చేసుకున్నాను అనమాట, ఈజీగా క్లీన్ చేసుకోవడానికి. అలానే మనం జస్ట్ మొక్కల్లో వాకింగ్ చేసుకుంటూ చక్కగా తిరగడానికి కూడా బాగుంటుందని ఇట్లా సెట్ చేసాము. అలానే ఈ పందిరి కూడా ఈ జీ జీవి జీ వైర్ ఏదో అంటాము, బ్లాక్ కలర్ వైర్ ఉంటుంది, దాంతో అల్లామన్నమాట స్ట్రాంగ్గా ఉండడానికి. ఒక టూ ఇయర్స్ అయినా ఉంటుంది చక్కగానే. సో మిర్చీలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంతకుముందు ఒకసారి హార్వెస్ట్ చేసేసా కూడా, మళ్ళా వచ్చాయి బాగా. ఇక ఇది స్వీట్ నారింజ చక్కగా పిందెలు అయితే నిలబడ్డాయి. ఈ కోతులు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఈ జామ చెట్టు గురించి నేను చెప్పను, దిష్టి తగులుతుంది, అంత మంచి ప్లాంట్ ఇది. దీన్ని చూస్తేనే నాకు కడుపు నిండిపోతుంది అనమాట. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. పెద్ద ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు నేను. దాదాపు ఒక యాభై పిందెల దాకా వేసింది ఇంత చిన్న మొక్క. ఇక ముందు మాత్రం కంపల్సరీ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే కాయలు మంచి సైజు రావాలి కదా. ఇదైతే నిలువు పందిరికి నెట్ వాడాము. కంప్లీట్గా బాగుందని చెప్పను కానీ ఓకే ఓకే పర్వాలేదు. ఎందుకంటే అది ఫోర్ సైడ్స్ కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ రావట్లేదు. మనం ఒక సైడ్ ఇట్లా లాగితే ఇంకో సైడు లోపలికి పోతుంది. బట్ దొండపాదుకి వాటికి మాత్రం బాగానే యూజ్ అవుతుంది, ఎక్కువ వెయిట్ ఉండవు కాబట్టి. ఇక సొరపాదులు, బీరపాదులు వాటికి మాత్రం ఇంతకుముందు వేసిన పందిరే యూజ్ అవుతుంది. ఈ టైర్స్ అన్నీ కూడా మళ్ళీ కొత్తగా సాయిల్ వేసి సీడ్స్ అవి వేయాలి. ఫస్ట్ అయితే నేను వాటరింగ్ చేస్తున్నాను. అలానే ఈరోజు మంచి ఫుడ్ కూడా ఉంది వీటికి. పుచ్చకాయ వాటరు, అలానే కడుగు నీళ్ళు, కిచెన్ వేస్ట్తో ఫర్టిలైజ్ అయిన వాటర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. అసలు టమాటాలు చూడండి, రెడ్ కలర్లో చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ఉన్నాయి, దాదాపు ఒక కేజీన్నర అలా వచ్చాయి. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి పండుతున్నాయి అన్నమాట. ఇదైతే మునగ చెట్టు తీసేసాను, ఎందుకంటే అసలు మంచిగా కాయలు రావట్లేదు. పూత మాత్రం మల్లెపూలు పూసినట్టు పూస్తుంది. ఇంకా టూ ఇయర్స్ అయిపోయింది. ఇక వేరే మునగ చెట్టు ఇంకొకటి ఉంది. అలానే కొత్త సీడ్స్ ఒకటి దొరికాయి నాకు. సో అవి పెట్టాలనుకుంటున్నాను. ఒక్క ప్లాంట్కి చూడండి ఎన్ని టమాటోలు వచ్చాయో. ఇక ఇటు సైడ్ కూడా టమాటో ప్లాంట్సే ఉన్నాయి ఎక్కువగా. దాదాపు అన్నీ కూడా అవి పడి లేచినవే. నేనైతే ఎక్కువ ఏం పెట్టలేదు. మనం ఎక్కువ కేరింగ్ తీసుకున్నా కూడా అంత బాగా రావు, కానీ ఇట్లా వదిలేసిన ప్లాంట్స్కి ఎక్కువ టమాటాలు వస్తాయి చూడండి. మంచి రెడ్ కలర్లో అసలు భలే అందంగా ఉన్నాయి చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి. ఒక రెండు టమాటాలు వేసుకున్నా కూడా చింతపండు అంత పులుపు ఉంటున్నాయి అన్నమాట. ఈ క్యారెట్ ఫ్లవర్ అయితే సూపర్గా ఉంది. అందరూ కూడా చాలామంది అడిగారు గ్రూప్లో ఇది ఎట్లా గ్రో చేశారని. నిజంగా నేనైతే ఏం లేదు, జస్ట్ సీడ్స్ వేస్తే శాప్లింగ్ వచ్చింది, అది అలా పెరిగింది. క్యారెట్ వస్తుందో లేదో కానీ ఈ ఫ్లవర్ అయితే మాత్రం భలే అందంగా ఉంది. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు మనకి మైండ్కి బాడీకి కూడా ఎంత స్ట్రెస్ రిలీఫ్ అంటే అసలు నేను మాటలు చెప్పలేను. నిజంగానే నేను స్వయంగా ఫీల్ అవుతున్నాను, చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ప్రత్యేకంగా ఒక ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం ఇవన్నీ అవసరం లేదనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం మార్నింగ్ వన్ అవర్, ఒక ఈవినింగ్ వన్ అవర్ ఈజీగా గార్డెన్లో గడుపుతాము. ఆ గార్డెన్ క్లీనింగ్ అని, తర్వాత సాయిల్ మిక్స్ అని, ఇక ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా అసలు వెయిట్ మన కంట్రోల్లో ఉంటుంది. అసలు మైండ్ గురించి అయితే చెప్పనవసరం లేదు. ఎందుకంటే అసలు ఆ మొక్కల్లో తిరుగుతుంటే ఇంకా మైండ్లో ఏ డిస్టర్బెన్సెస్ ఉన్నా, డిప్రెషన్స్ ఉన్నా అన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. ఇంకా ప్రస్తుతం ఉన్న ఈ కాలుష్యం నుంచి మనల్ని మనమే కాపాడుకుంటున్నట్టు. ఎందుకంటే మన టెర్రస్ మీద కానీ, మనకి ప్లేస్ ఉంటే కింద ల్యాండ్లో కానీ ఎక్కడైనా సరే మొక్కలు పెంచుకుంటే మనకి దాని నుంచి వచ్చే ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది మన మనకి హెల్త్కి మంచిది, అలానే మైండ్కి కూడా రిలాక్సేషను. సో కంపల్సరీ మీకు పాజిబుల్ ఉంటే కం ఒక్క నాలుగు మొక్కలన్నా పెంచుకోండి. అలానే టెర్రస్ ఉంటే చక్కగా ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు. ఎక్కువ రకాలు కాదు, కొత్త వెరైటీలని కాదు, కానీ మనం తినడానికి మన ఇంట్లోకి సరిపడగా ఒక నాలుగైదు వెరైటీస్ పండించుకున్నా కూడా, కనీసం ఆకుకూరలు వేసుకున్నా కూడా మనం చాలా హెల్త్ని కాపాడుకున్నట్టే. ఎందుకంటే ఆకుకూరల్లో అసలు విపరీతమైన మందులు వేస్తారు. అలానే క్యాబేజ్, కాలీఫ్లవర్ అయితే అసలు కంప్లీట్గా మనం మందులు తింటున్నామా అవి తింటున్నామా తెలియనంతటి ఎక్కువగా యూజ్ చేస్తారు పెస్ట్ కంట్రోల్స్. సో వీలైనంత వరకు మీరు కూడా ట్రై చేయండి. నా హార్వెస్ట్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. హార్వెస్ట్ కంప్లీట్ అయ్యేలోపు నాకు మనసులో అనిపించిందంతా మీకు చెప్పేశాను. చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే మాత్రం పట్టించుకోకండి. మంచిది అనుకుంటే మాత్రం ఆచరించి చూడండి. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది చాలా చాలా హ్యాపీగా ఉంది. అలానే ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే కంపల్సరీ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Happy gardening. Thank you.